హాయ్ friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to my channel Jashu Vinnu vlogs. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్గా ఈ వ్లాగ్ అనేది మా అన్నయ్య నేను కలిపి చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇది నా టెన్త్ మంత్ ఫోటోషూట్ కాబట్టి నేను మీతో డైరెక్ట్గా మాట్లాడుతున్నాను. ఇక్కడైతే నాకు టెన్ మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. సో అందువల్ల నాకు టెన్త్ మంత్ ఫోటోషూట్ అయితే చేస్తున్నారు మా పేరెంట్స్. నేను కరెక్ట్గా కానీ ఉంటే మా పేరెంట్స్కి ఫొటోస్ అనేది ఒక టెన్ మినిట్స్లో అయిపోద్ది. అంత టైం నేను ఇవ్వకూడదు, అంతకన్నా ఎక్కువ ఇవ్వాలి కాబట్టి నేనైతే వాళ్ళని ఒక ఆట పట్టిస్తున్నాను. వాళ్ళు కూడా నాకు అలాగే చేస్తున్నారు, బొమ్మలు ఇచ్చినట్టు ఇచ్చి లాగేసుకుంటున్నారు. అందుకనే నేను వాళ్ళైతే ఒక ఆట ఆడేసుకుంటున్నాను. నా ఫైనల్ లుక్ ఫొటోస్ అయ్యి ఎలాగొచ్చి ఏంటో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియో లాంగ్ వరకు చూడండి. మా డాడీ చూసారా అప్పుడే నాతో ఎలా ఆడుకుంటున్నారో. సో అందుకనే నేను కూడా మా డాడీ వాళ్ళతో ఆడుకుంటున్నాను. ఒక్క ఫోటో కన్నా బాగా స్టిల్ ఇస్తానేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అప్పుడే ఇవ్వనుగా, వాళ్ళు ఆట ఆడిస్తానుగా. వాళ్ళే ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి కరెక్ట్గా స్టిల్స్ అయితే ఇచ్చేద్దాం. మా డాడీ వాళ్ళు కూడా స్ట్రెస్ అయిపోయి ఉంటారు కదా, మన కోసం వెయిట్ చేసి డెకరేషన్ అది చేసినందుకు వాళ్ళకి మంచి ఫొటోస్ అయితే మనం ఇచ్చేద్దాము. మీరు కూడా మా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి నా వీడియోని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. నేను కూడా మిమ్మల్ని అలాగే ఎంటర్టైన్ చేస్తాను. నేను మా అన్నయ్య ఇద్దరం కూడా ఎంటర్టైన్ చేస్తాను. మా అన్నయ్య వీకెండ్స్లో ఎంటర్టైన్ చేస్తాడు, నేను డైలీ ఎంటర్టైన్ చేస్తాను. ఎందుకంటే అన్నయ్యకి స్కూల్ ఉంది కదా, అన్నయ్య స్కూల్కి వెళ్ళాలి కదా. సో అందుకని చెప్పేసి అన్నయ్య నేను వీకెండ్స్లో ఎంటర్టైన్ చేస్తాను. మిగతా డేస్ మొత్తం నేను ఎంజాయ్ చేస్తాను మీతోటి. అలాగా ఫొటోస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు నేను మా అన్నయ్య వాళ్ళతో మా అక్కతో కలిసి కేక్ అయితే కట్ చేసేస్తున్నాను. కేక్ కట్ చేసుకుని నాకట్టకపోతే ఎలాగో, నేను ఎట్టినంత వరకు ఒప్పుకున్నా. చూడండి, నేను చక్క తింటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.